కదా.
హ్మ్.
అక్కడ ఆ అమ్మాయిని గనక హైలైట్ చేయడం అంటే ఏంటి, కేసీఆర్కి పోటీగా నిలబెట్టడం.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇక్కడ ఈయన తన కేసీఆర్ క్రిందటిసారి లైఫ్ ఇచ్చింది jagan కి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి కేసీఆర్తో తను పేచీ పెట్టుకుంటే
హ్మ్.
ఒకటి.
అవును. హ్మ్.
రెండవది అక్కడ గెలవలేదు అనేది ఇతనుకున్న ఫీడ్బ్యాక్.
హ్మ్.
ఎంత ఇచ్చినా కూడా ఇప్పుడు ఒక కనీసం ఒక పదివేల కోట్లు ఖర్చు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అంత పెట్టినా కేసీఆర్ని, కాంగ్రెస్ని, బీజేపీని కాదని ఈమెకి అర్జెంటుగా వచ్చేసేటటువంటి సిచ్యుయేషన్ కనిపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు నష్టపోవడం తప్పించి వచ్చేదేం లేదన్నది జగనే ఆస్పెక్ట్.
అదే. హ్మ్.
అమ్మాయి అందుక అమ్మాయిలో పడిపోయింది ఏంటి, నువ్వు అక్కడ సీఎం ఉన్నావు కాబట్టి నన్ను ఇక్కడ సీఎం చేయాలి కదా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆ కోణంలో సహకరించడం అంటే మీడియా పరంగా అన్ని పరంగా అమ్మాయికి సహకరించాలి.
హ్మ్.
అది సహకరించడం అంటే కేసీఆర్తో గొడవ పెట్టుకున్నట్టు, బీజేపీతో గొడవ పెట్టుకున్నట్టు.
హ్మ్.
ఇతను వాళ్ళతో గొడవ పెట్టుకునేందుకు సిద్ధంగా లేడు.
హ్మ్. అవును.
అది తెలంగాణలో లేదు.
హ్మ్.
దాన్ని యాడెడ్ అడ్వాంటేజ్ ఇక్కడ చేసుకున్నది వీళ్ళు మాట్లాడి అమ్మాయిలో ఉన్న కసి, ఇంకోటి ఆస్తి పంచలేదన్నటువంటి కసి, అవి తీర్చారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వురా ఇక్కడికి నీకెందుకు అన్నటువంటి ఇక్కడికి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆమె తిరిగినటువంటి దాని ఇంపాక్ట్ కడపలో ఆరు స్థానాల దాకా ఓడిపోవటం, నాలుగు స్థానాలుగా.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అసలు అవును. అసలు కడపలో
అసలు కాంగ్రెస్ చరిత్రలో, తెలుగుదేశం చరిత్రలో ఇంత విజయం లేదు అక్కడ.
ఆ! అసలు రాయలసీమలో వీకు, కడపలో ఇంకా వీక్.